ఐదవ సంస్కృతి భారతీయ సంస్కృతి గురించి బాగా గొప్పలు మాట్లాడే బీజేపీ నాయకులు మాజీ పార్లమెంటు సభ్యులు ఢిల్లీ ఎన్నికల్లో పోటీ చేసిన రమేష్ విధూరి పార్లమెంటు సభ్యురాలు ప్రియాంక గాంధీ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మాట్లాడిన మాటలను భారతదేశంలో స్త్రీలపైన గౌరవం ఉన్న ప్రతి ఒక్కరూ ఖండించాలని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పిలుపునిచ్చారు హైదరాబాద్ లో గాంధీ భవన్ బిజెపి కార్యాలయాలపై జరిగిన దాడులపై ఎర్రపాలెం మండలం వెంకటపురం గ్రామం నుంచి స్పందించిన డిప్యూటీ సీఎం బీజేపీ కార్యాలయం గాంధీ భవన్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ను పటిష్టంగా అమలు చేస్తామని తెలిపారు కొంతమంది బీజేపీ నాయకులు దాడి గురించి వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు ముందుగా మీ పార్టీ నాయకులకు బుద్ధి చెప్పండి సంస్కృతి సంస్కారం నేర్పండి హితావు పలికారు ప్రియాంక గాంధీ పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలపై బీజేపీ కేంద్ర నాయకత్వం దేశానికి క్షమాపణ చెప్పాలని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు హైదరాబాద్ నగరంలో బీజేపీ కార్యాలయం పైన యువజన కాంగ్రెస్ కార్యకర్తలు కొద్దిమంది దాడి చేశారని దానికి ప్రత్యామ్నాయంగా బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకత్వం గాంధీ పైన భవన్ పైన దాడి చేయడానికి దాడులు చేస్తున్నటువంటి ప్రక్రియ వాళ్ళందరూ ఖండిస్తున్నటువంటి వార్తలు నేను ఈరోజు ఖమ్మంలో మధుర నియోజకవర్గంలో ఎరుపాలె మండలంలో కార్యక్రమంలో ఉన్నప్పుడు ఇప్పుడే నా దృష్టికి వచ్చింది దురదృష్టం ఏంటంటే హైందవ సంస్కృతి భారతీయ సంస్కృతి గురించి బాగా గొప్పలు మాట్లాడేటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడు మాజీ పార్లమెంట్ సభ్యుడు అనుకుంటాను రమేష్ బిదూరి ఢిల్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తూ తను గెలిస్తే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లన్నిటిని కూడా గౌరవ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి ప్రియాంక గాంధీ గారి పైన కామెంట్ చేస్తూ వారు మాట్లాడినటువంటి మాటలు సరే నాకు ఆ మాటలు చెప్పడానికి ఇబ్బందిగా ఉంది దాన్ని భారతీయ సంస్కృతి పైన పైన భారతదేశంలో స్త్రీ పైన గౌరవం ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉందని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను భారతీయ జనతా పార్టీ కూడా వారి యావత్ నాయకత్వం దేశంలో ఉన్న నాయకత్వం అంతా కూడా ఈ దేశానికి క్షమాపణలు చెప్పి ఇటువంటి దిగజారుడు పరిస్థితుల్ని దేశ సంస్కృతిని తిరగార్చే విధానంలో భారతీయ జనతా పార్టీ పొందుతున్నకి సిగ్గుపడాలి ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళంతా ముక్త కంటంతో ఖండించారు ఇది స్త్రీ పైన గౌరవం ఉన్నటువంటి వాళ్ళు దేశం కోసం త్యాగాలు చేసి ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యురాలు గురించి ఆ రకంగా మాట్లాడటం అనేది ఈ దేశం మీద ప్రేమ భక్తి ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా జీర్ణం చేసుకునేటువంటి పరిస్థితుల్లో లేరు సో అటువంటి పరిస్థితుల్లో క్షణికావేశాల్లో కొద్దిమంది యువజన కాంగ్రెస్ నాయకులు భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన దాడి చేశారనేటువంటి వార్త తెలుసుకున్న వెంటనే మా పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ నేను వార్త కూడా మాట్లాడిన వెంటనే నాకు తెలిసి ఇక్కడ రాగా అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారితో కూడా నేను మాట్లాడిన వెంటనే ఇప్పుడే నాకు తెలియగానే వారు ఎవరికీ తెలియదు అసలు ఈ సంఘటనకు సంబంధించి కొద్దిమంది తాత్కాలికమైనటువంటి ఆవిష్కంతో ప్రియాంక గాంధీ గారి పైన అన్న మాటలు తట్టుకోలేక గాంధీ భవన్ అదే భారతీయ జనతా పార్టీ పైన దాడి చేసిన దాన్ని తెలుసుకొని వాళ్ళు కూడా వెంటనే ఖండించారు దాన్ని పీసీసీ ప్రెసిడెంట్గా మహేష్ కుమార్ గౌడ్ కూడా ఖండిస్తూ ప్రకటన చేశారు ఇవన్నీ నేను ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడారు వారు కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు మందే గాంధీ పార్టీ కాంగ్రెస్ పార్టీ సంస్కృతి కాదు ఇది రాజకీయ పార్టీల కార్యాలయం పైన దాడులు చేసేటువంటి సంస్కృతి కాదు మంది అలాగని ఎవరి మీద కూడా దాడి చేసే సంస్కృతి కాదు మన అహింస మార్గంలో గాంధీజంలో అవతల వాళ్ళు చేసిన తప్పుల్ని బహిరంగంగా ఎత్తుచూపుతూ ప్రజల దృష్టికి తీసుకొని వచ్చి ప్రజాస్వామ్యంలో తప్పు చేసినటువంటి వాళ్ళని ప్రజాక్షేత్రంలో దోషులుగా నిలబెట్టడం తప్ప భౌతిక దాడుల్ని ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించదు అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రోత్సహించదు ఈ రాష్ట్రంలో ఇందిన రాజ్యం ప్రజాప్రభుత్వం పాలన చేస్తూ ఉంది ప్రజల ధనమాన ప్రాణాలను కాపాడేటువంటి బాధ్యత మా బాధ్యత లాండ్ ఆర్డర్ వర్క్ సంబంధించినంతవరకు ఎవరైనా ఒకటే చట్టం చట్టం తన పని చేసుకుంటూ పోతుంది రాజకీయ పార్టీల కార్యాలయ దాడులు చేసేదాన్ని పూర్తిగా పార్టీ పరంగా మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ అధ్యక్షులు నేను కానీ లేకపోతే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మా మంత్రి అందరూ కూడా పార్టీకి అంతా కూడా దీన్ని ఖండిస్తూ ఇటువంటి చర్యలు పాల్పడవద్దని చెప్తూ అది ఏ పార్టీ అయినా సరే అది కాంగ్రెస్ కానీ భారతీయ జనతా పార్టీ కానీ కమ్యూనిస్ట్ పార్టీలు కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఏ పార్టీ అయినా ఈ రాష్ట్రంలో దేశంలో మన భావాలని స్వతంత్రంగా వ్యక్తపరచుకోవడానికి భావ స్వేచ్ఛ కల్పిస్తూ భారత రాజ్యాంగం అన్ని హక్కులు కల్పించింది వాటిని వినియోగించుకొని ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజల ఉన్న తప్పప్పులను చెప్పటం తప్ప భౌతిక దాడులు చేసేటువంటి పరిస్థితి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు ఎవరిని ఉపేక్షించేది లేదు అది మా వాళ్ళు బీజేపీ మీద దాడి ఆ కార్యాలయం పైన దాడి చేసినా లేకపోతే వాళ్ళు గాంధీభవన్ పైన దాడి చేసినా సరే ఎవరిని ఉపేక్షించేది లేదు అందరికీ ఒకటే చట్టం వచ్చేస్తుంది ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ని చాలా పటిష్టంగా రాష్ట్ర అభివృద్ధి కోసం నిక్కచ్చిగా పనిచేసుకుంటూ ముందుకు పోతుంది భారతీయ జనతా పార్టీకి సంబంధించి కొద్దిమంది నాయకులు వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు కూడా విన్నాను వారికి కూడా నేను చెప్తా ఉన్నాను ముందుగా మీ పార్టీకి సంబంధించిన నాయకులకి బుద్ధి చెప్పండి ఓ సంస్కృతి సంస్కారాన్ని నేర్పండి భారతీయ సంస్కృతి మాదే అని చెప్పుకుంటూ దాని మీద బతుకుతూ దాని మీద ఓట్లు అడుగుతూ ఆ సంస్కృతిలో మహిళలను గౌరవించేది ఉంటే ఆ గౌరవించకుండా